గతంలో 92, 93 ఆ ప్రాంతంలో ఇక్కడ ఇదే గ్రౌండ్లో మనం ఇక్కడ మా సుబ్బరాయుడు వీళ్ళందరితో కలిసి కూడా క్రికెట్ ఆడేవాళ్ళము. ఆ టైంలో మనకి రమణారెడ్డి గారు చాలా స్పోర్ట్స్ ఎంతో సపోర్ట్ చేసేవాళ్ళు. కిట్ ఇవ్వడం కానీ, తర్వాత ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, టోర్నమెంట్ పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేసి క్రీడలను బాగా అభివృద్ధి చేసిన సందర్భం అనేది ఆ టైంలో మనం చూడడం జరిగింది. ప్రత్యక్షంగా ఆడడం కూడా జరిగింది. కాబట్టి సో ఈరోజు సుబ్బరాయుడు ఇంతమంది పిల్లలను తయారు చేసేసి వాళ్ళ ఒక స్పోర్ట్స్లో మంచి ప్రతిభ కనిపించే విధంగా చేసి వాళ్ళకు ఒక రకంగా ఇంకో రకంగా ఉపయోగపడుతుంది. స్పోర్ట్స్ ఆడడం వల్ల ఫిజికల్గా ఆరోగ్యకరంగా ఉండడం ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఫ్యూచర్లో వాళ్ళు ఏదో ఒక క్రీడను ఎంచుకొని మంచి ఉన్నత స్థితికి వెళ్ళడం. నెక్స్ట్ ఆ విధంగా వెళ్ళే క్రమంలో సర్టిఫికేట్స్ తీసుకొని వాళ్ళ ఉద్యోగాలకు కూడా ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది కూడా ఒకటి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పిల్లలు పర్టికులర్గా దీన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటే, అందులో ఈ వయసు అనేది మంచి మంచి టైం. మీకు ఎట్లా కావాలంటే ఆసనాలలో మంచి బెండింగ్ ఉంటుంది. తర్వాత ఎనీ ఎక్సర్సైజ్ చేయాలన్నా కూడా ఉత్సాహంగా చేసుకోగలుగుతారు. కాబట్టి అందులో ఈ విధంగా ప్రాతకాలంలో మనం ఉదయాన్నే ఈ విధంగా ఎక్సర్సైజ్ చేసుకోవడం అనేది చాలా ఉపయోగమైనటువంటి మార్గము. కాబట్టి దీన్ని ఎంచుకున్నందుకు, మంచి గురువును కూడా ఎంచుకున్నందుకు కూడా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన సుబ్బరాయుడికి అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు మా బ్యాట్స్మెన్ పంపి.